Welcome to Waves Media. Vinukonda Bandlamotu police station పరిధిలోని బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామంలో పెట్రోల్ పోసి కారును తగలబెట్టిన కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు బండ్లమోటు ఎస్ఐ బాలకృష్ణ మీడియాకు వెల్లడించారు. బండ్లమోటు ఎస్ఐ బాలకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం గత ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున మూగచింతలపాలెం గ్రామానికి చెందిన తెలుగు యువత నాయకుడు పోకా వెంకట్రావు తన ఇంటి ముందు పార్క్ చేసిన కారు అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా తగలబడింది. ఈ ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు ఉద్దేశపూర్వకంగానే కారును దగ్ధం చేసినట్లు గుర్తించారు. నిందితుడు అర్ధరాత్రి సమయంలో బొల్లాపల్లిలోని ఓ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొనుగోలు చేసి దానిని ఉపయోగించి కారును తగలబెట్టినట్లు దర్యాప్తులో తేలిందని ఎస్ఐ పేర్కొన్నారు. ఈ కేసులో నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు మీడియా సమావేశంలో బండ్లమోటు ఎస్ఐ బాలకృష్ణ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బండ్లమోటు పోలీస్ స్టేషన్లో క్రైమ్ నంబర్ నూట నలభై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై ఐదులో ఒక పెట్రోల్ పోసి కారు తగలబెట్టాను వ్యక్తిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది మూగచింతలపాలెం గ్రామంలో జరిగింది. ఇందులో ఫిర్యాదుదారుడైన పోకా వెంకట్రావు గారు ఇరవైవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాడున మూగచింతలపాలెం తన ఇంటి ముందు కారు పెట్టుకుని ఉంటే ఇత ముద్దాయికి అతనికి పాత గొడవలు ఉన్న నేపథ్యంలో అతను కావాలనే ఉద్దేశపూర్వకంగా అర్ధరాత్రి సమయంలో బొల్లాపల్లి పెట్రోల్ బ్యాంక్ బంకులో పెట్రోల్ లీటర్ బాటిల్ పెట్రోల్ కొట్టించుకొని ఆ తదుపరి ఆ కారు మీద పోసి ఆ కారును తగలబెట్టి అక్కడి నుంచి పరారవడం జరిగింది. ఇతను వాస్తవంగా ఇతను ఉంటు ఇతని సొంత ఊరు మూగచింతలపాలెం అయినప్పటికీ ఇతను ప్రస్తుతం తణుకు తణుకు దగ్గర వెస్ట్ గోదావరిలోని తణుకు పట్టణంలో ఉంటున్నాడు. అయితే మేము పలుమార్లు అప్పటి నుంచి పలుమార్లు ప్రయత్నం చేసి తణుకు పట్టణానికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఇతను అందుబాటులో లేకపోవడం వల్ల ఇతని కోసం అనేక చోట్ల గాలింపు చర్యలు చేపట్టాం. ఇటీవల ఇతను నరసరావుపేట వై జంక్షన్ దగ్గర వస్తున్నాడన్న సమాచారం మేరకు అక్కడ ఇతన్ని పట్టుకుని అరెస్ట్ చేసి ఈ రోజు గౌరవనీయులైన కోర్టు నందు హాజరు పెట్టడం జరుగుతుందండి. ముద్దాయి పేరు వచ్చేసరికి కంబం యోగేశ్వరరావు, తండ్రి కోటయ్య, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతన్ని మూగచింతలపాలెం, ప్రస్తుతం తణుకులోని హౌసింగ్ బోర్డు కాలనీ నందు నివాసం ఉంటున్నాడు.